ఏంటి మేడం, మీరు ఇప్పుడు టాలీవుడ్‌లో కొన్నేళ్లుగా ఉన్నారు. ఏంది టాలీవుడ్ అంటేనే డ్రగ్గు, దీని మీద చాలా పెద్ద గొడవలు, ఇప్పటికీ తెగని డ్రామాలాగా కొనసాగుతూనే ఉందది. ఆ లోపల అట్మాస్ఫియరు దానికి అంత అనుకూలంగా ఎలా ఉంటది? అసలు ఏంటది?
ఇప్పుడు మీరు మా ఇంటికి వచ్చారు. మా ఇల్లు సాధారణంగా మామూలుగా ఉంటున్నాం మేము.
హ్మ్. హ్మ్.
మేమేమైనా బంగారం తొడుగులు వేసుకోవట్లేదు, లేకపోతే ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి చేయట్లేదు.
హ్మ్.
మేము సామాన్యంగానే అందరూ ఇలాగే ఉంటారు చాలా వరకు మ్యాక్సిమం.
ఓకే. ఓకే.
బాగా డబ్బున్న వాళ్ళు ఇల్లులు తేడాగా ఉంటాయి, సొంత ఇల్లు ఉన్నవాళ్ళు బాగా బాగా పెట్టుకుంటారు, బాగా సంపాదించుకునే వాళ్ళు సంపాదనతో మంచిగా కొనుక్కుంటుంటారు. అంతేగా జరిగేది జరిగేది ఇదే. అంతకుమించి ఏముందండి, టాలీవుడ్ అయినా ఎవరైనా తినేది అన్నమే, ఎవరైనా నిద్రపోయేది కంటికి నిద్రపోతాం, తింటాం, డబ్బులు సంపాదించుకుంటాం, లావిష్గా ఖర్చు పెట్టుకుంటాం.
ఎటు చూసినా చూడవచ్చు.
మేము ఖర్చు పెట్టుకున్నానికి మాకు మేకప్ లేకపోతే డ్రెస్సులకో మేము ఖర్చు పెట్టేసుకుంటాం ఊరికే. అంతకుమించి టాలీవుడ్ వాళ్ళందరూ డ్రగ్స్ వాడతారు, టాలీవుడ్ వాళ్ళందరూ పాడైపోతారు, టాలీవుడ్ వాళ్ళు అంత ఇది అయిపోతుందని అందరి మీద వేయకూడదు. ఒక్కరు చేసేది తప్పు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళకి ఇష్టమైనవన్నీ వాళ్ళు చేస్తారు. నేను చేయడం నాకు ఇష్టం లేకపోవచ్చు, నేను తాగకపోవచ్చు, నేను తిరగకపోవచ్చు, నేను తినకపోవచ్చు. కానీ వాళ్ళు తింటున్నారంటే వాళ్ళని నేను ఆపలేను, వాళ్ళని నేను కట్టడి చేయలేను. ఈ రోజుల్లో ఎవరు ఇంట్లో తల్లిదండ్రులే పిల్లల్ని కట్టడి చేయలేకపోతున్నారు. అలాంటిది మనం ఎవరు అందరూ అడగడానికి టాలీవుడ్ మొత్తాన్ని ఆపాదించడం తప్పు. ప్రతి దానిలో టాలీవుడే దొరుకుతున్నారంటే ఇంకా తప్పు. ఎందుకంటే అక్కడ టెకీస్ ఉన్నారు, అక్కడ బిల్డర్స్ ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు ఉంది. వాళ్ళందరినీ ఎవరు మీరు ఎవరు కూడా వెళ్ళి ఇంటర్వ్యూ చేయరు. ఎందుకు? ఒక టెకీని వెళ్ళి ఏమయ్యా మీ టెకీ దొరికాడు అక్కడ అని అడిగితే వాడు వెళ్తే నాకేం చేయమంటారు, నాడి సంగతి వాడు చూసుకోండి అంటారు. సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు కాబట్టి వాళ్ళ గురించి అనవసరం.
ఆ! కానీ
మేము ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి మీరు మమ్మల్ని అడుగుతారు.
కాదు. దేశవ్యాప్తంగా టాలీవుడ్డు, కోలీవుడ్డు, మాలీవుడ్డు, శాండిల్‌వుడ్డు, బాలీవుడ్ ఇన్నున్నాయి. కానీ ఒక డ్రగ్ కేసు కేవలం టాలీవుడ్‌లోనే ఉంది. మరి ముఖ్యంగా ఇక ఆ రోజు నుంచి మీరు చూసే ఉంటారు.
లేదండి, బాలీవుడ్లో కూడా ఉంది.
ఓకే. హ్మ్.
బాలీవుడ్ నుంచి బాలీవుడ్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది అది.
బాలీవుడ్‌ని మొత్తం అంతా టాలీవుడ్.
ఓకే.
ఆ!
అది మనం ఒప్పుకోవాలి. బాలీవుడ్లో కూడా చాలా జరిగినాయి. ఎక్కడ ఒక ఓన్లీ ఇక్కడ ఒక్క దగ్గరే ఉంది అని మాత్రం మనం అనకూడదు.
మ వన్స్
హ్మ్.
కాకపోతే ఇక్కడ వాళ్ళు ఏంటంటే మరి ఎందుకు మా కర్మో, మరి మరి తెలుగు ఇండస్ట్రీ చేసుకున్న దౌర్భాగ్యమో తెలియదు కానీ డ్రగ్స్లో అందరూ పట్టుబడుతున్నారు అని వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వినిపించడం, వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ కౌన్సిలింగ్ తీసుకొని మళ్ళీ బ్యాక్ రావడం, పెద్ద డైరెక్టర్స్ ఉన్నారంటారు, హీరోలు ఉన్నారంటారు, మళ్ళీ మళ్ళీనేమో ఈ ఆర్టిస్టులు ఉన్నారంటున్నారు. మా కర్మ కాలిపోయి అందరూ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళందరూ దొరుకుతున్నారు అనుకుందాం, వాళ్ళు దొరకట్లేదేమో అంతే.
పూరి Jagannadh to Navdeep వరకు చాలా భారీ ఎత్తున వినిపిస్తుంటాయి.
One second. One eye contact ఇవ్వకపోతే బాగోదు.
అంటే ఈ డ్రగ్స్ తీసుకుంటే చాలా యాక్టివ్గా ఉంటారనో, డిప్రెషన్ తగ్గుతుందనో, లేకపోతే ఉత్ప్రేరకాలు మనకి ఇంతకుముందు ఇది ఎక్కువ డ్రగ్స్ని ఎప్పుడు చూసేవాళ్ళం మనం అంటే ఈ అథ్లెట్స్ అలాంటి వాళ్ళు వాడేవారు
మీరు చెప్పండి. మీరే చెప్పండి.
ఓకే.
ఈ ఉత్ప్రేరకాలు.
ఆ!
అయితే ఈ ఉత్ప్రేరకాలు ఎక్కువ ఏంటంటే మామూలుగా ఓకే ఓకే అలాగే.
ఇటు ఐ కాంటాక్ట్ ఇవ్వండి.
అయితే ఈ ఉత్ప్రే ఉత్ప్రేరకాలు వాడడం వల్ల వాళ్ళకు వచ్చే ఏమిటన్నది వాళ్ళకే తెలుసు, అనుభవించిన వాళ్ళకి.
హ్మ్.
సో దానివల్ల నాకు తెలియదండి, నేను ఎవ్వరి గురించి మాట్లాడడానికి సరిపోను.
నవదీప్‌దేంది మేడం చాలా గట్టిగా వినిపిస్తది ఆయన పేరు.
ఎందుకంటే
ఆయనేదో పబ్బు పెట్టుకొని వాటిని బాగా సప్లై చేస్తాడు.
మేబీ ఆయన ఏం చేసుకున్నాడో
మీమ్స్ బాగా వస్తున్నాయి నవదీప్ మీద.
పోన్లేండి. ఆయన ఏమండి, ఒకటి ఏమున్నా లేకపోయినా ఇండస్ట్రీ వాళ్ళు మా ఇంట్లో పర్సన్స్ అన్నట్టు. ఇంతకుముందు మీరు చూసారో లేదో, అరే ఏంటి ఓడరా నాగి నాగిరా లేకపోతే కిట్టిగాడరా ఇట్లా అనేవారు.
హ్మ్.
వాళ్ళు ఎంత పెద్ద ఆర్టిస్టులు, వాళ్ళని ఏకవచన సంబోధన చేస్తున్న వాళ్ళు అందరూ మా ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే మాది అని ఫీల్ అయిపోతారు.
అవును.
ఇప్పుడు నన్ను కూడా ఆ బాబీరా అదిరా ఇదిరా అంటారు. నేను చేసే హరికథ కాలక్షేపము, నేను చేసే పెద్ద పనులు, నేను చేసే హెల్పింగ్ నేచర్ ఎవరికీ తెలియదు. ఆ కింద ఇప్పుడు ఎన్ని కామెంట్లు పెడతారు, వచ్చిందండి వయ్యారి అంటారు.
హ్మ్.
నేను ఓపెన్గా నేను చూస్తున్నా, వాళ్ళందరినీ పట్టించుకుంటే నేను ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే వాడు వెధవ నాకు రూపాయి పెట్టడు, వాడు ఎవడు నాకు ఇవ్వడు, వాడు నాకేం చేయడు. తిరిగి ఇంకొకటి ఏంటంటే నేను ఏం చేశానో తెలుసుకోకుండా వాడికి చేతిలో సెల్ ఫోన్ దొరికింది, వాడు నచ్చింది రాస్తాడు. అలాంటి వాళ్ళందరితో పట్టించుకుంటే ఎవడు ఎదగలేరు. ఇంకొకటి ఏంటంటే నువ్వేంటో నీకు తెలుసు, నువ్వేం చేయగలవో, నీ క్యాపబిలిటీ కెపాసిటీ అంటే నీకే తెలుసు. నిన్నెవరు గైడ్ చేయలేరు. నువ్వు చెడిపోవాలంటే చెడిపోవచ్చు, బాగుండాలంటే బాగుండొచ్చు. నీలో ఆ కెపాసిటీ ఉన్నప్పుడు, క్యాపబిలిటీ ఉన్నప్పుడు ఎవరు నిన్ను పక్కకు తప్పించలేరు, చేయలేరు. కానీ పిల్లలు అందరూ డ్రగ్స్ వైపు ఇలా వెళ్ళిపోయేటట్టు ఎవరు చేస్తున్నారు? మన తల్లిదండ్రుల లోపం కూడా ఉందంటాను నేను. మన ఇంట్లోనే మనం చక్కబెట్టుకొని మనం వెళ్ళలేం కొన్ని చేయాలి. ఈ టాలీవుడ్లో మంచి చెడు రెండు ఉన్నాయన్నారు కదా, మంచి తీసుకుందాం, చెడు తీసుకుందాం. ఈ చెడు డ్రగ్స్ ఇవన్నీ చూసి చెడిపోతున్నారు అంటున్నారా? సినిమాల వల్ల ప్రభావం ఉంది, సినిమా వాళ్ళ ప్రభావం ఉందని. చిరంజీవి గారు విజేత సినిమా అనుకుంటా, అందులో కిడ్నీలు ఇచ్చేస్తాడు ఆయన ఎవరికో. మరి అలాగైతే ఆయన చూసి మంచి చేసి అందరు కిడ్నీలు ఇచ్చేయచ్చుగా, ఏ మంచి తీసుకోరా సినిమాల్లోంచి?
మీరు హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పండి మేడం. టాలీవుడ్‌ని చూసి మీ ఇంటి ఆడపిల్లని ఈ రోజుటికి ఆహ్, పంపించే ఆహ్, టాలీవుడ్‌లో పంపించే పరిస్థితి మీరు కాదు ఓవరాల్‌గా ఇప్పుడు ఆహ్, 'శ్రీరెడ్డి' అనే ఒకానొక అమ్మాయి ఆ!
నేను పంపిస్తాను, నేను టూ హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను. నేను ఆవిడ గురించి మాట్లాడను.
సార్ ఆవిడ గురించి నేను చెప్పలా. ఆమె ఆవేదన అంతా ఏందంటే తెలుగు ఇప్పుడు సమంత ఏం పెద్ద అందగత్తె కాదు. ఆహ్, మేమెందుకు తెలుగోళ్ళం అంత తక్కువ?
అలా చేస్తే ఈవిడ కూడా అందగత్తి కాదు, సమంతతో పోల్చుకోవడం తప్పు.
అహా! అంత తక్కువ అనంటే చా దాని వెనక బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్న తెలుగు ఆహ్, వాళ్ళు హీరోయిన్‌లు కా కాకపోవడానికి బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్న ఆన్సర్ ఏంటంటే టాలీవుడ్డా? అబ్బా! అక్కడ డ్రగ్సు, తాగుడు, తినుడు, పబ్సు, ఆహ్, లేనిపోని శృంగార ఇవి కమిట్మెంట్లు ఈ ఇవన్నీ వినిపిస్తాయి. ఇంత చెత్త వినిపిస్తది. కాదంటారా? మీరు మీరు చెప్పండి. ఈరోజు ఒక సగటు తెలుగింట్లో హీరోయిన్‌గా ఒక తెలుగమ్మాయిని పంపించడానికి సిద్ధపడే పరిస్థితి ఉందా?
ఒకటండి, మీరు ఈ పోనీ బాలీవుడ్ పంపిస్తారు వాళ్ళు?
ఎవరినైనా, ఎక్కడైనా.
మీరు అన్నది ఇండస్ట్రీ అనండి.
టాలీవుడ్ అనే అనలా నేను.
మీరు మీరు అన్నారు టాలీవుడ్ అన్నారు.
ఓవరాల్‌గా హ్మ్.
ఇప్పుడు మీరు మీరు చెప్పి మీరే కలెక్ట్ చేసుకోండి.
హ్మ్. అవునవునవును.
మీరు టాలీవుడ్ అన్నారు, బాలీవుడ్ పంపిస్తారా, ఇంకో కోలీవుడ్కి పంపిస్తారా, మాలీవుడ్కి పంపిస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అవన్నిట్లి మీద ఒక మార్కుంది మేడం.
లేదండి, ఇండస్ట్రీ అంటేనే ఏ ఇండస్ట్రీ అయినా మార్క్ ఉంది.
హ్మ్.
మీరు
హ్మ్.
హ్మ్.
ఒక్క టాలీవుడ్ మీద రుద్దొద్దు, అన్నిటి మీద ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈవెన్ టాలీవుడ్ అంటే తెలుగు ఒక తెలుగు సినీ చిత్రం అంటే తెలుగు అంటే మనకి సాంప్రదాయాలుంటాయి.
ఒకటి సంప్రదాయాలు ఎక్కడున్నాయి, ఎప్పుడున్నాయి?
అంటే అది పోయినియి.
కాదండి, మీరు సినిమా ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు సావిత్రి గారిలాగా అదేంటది కోలో కోలో అని ఒక సాంగ్ ఉంటుంది, అందులో ఆవిడ కళ్ళతోనే ఎక్స్ప్రెషన్ ఉంటుంది.
స్టార్టింగ్‌లో.
ఇప్పుడు కళ్ళతో ఎక్స్ప్రెషన్ చేసి మొత్తం డ్రెస్ వేసేసి చుట్టేస్తే మీరు చూస్తారు సినిమా? యువత అడగండి, చూడట్లే కదా,
మరి తెలుగు సినిమాల్లో తెలుగు
తెలుగు సినిమాల్లో.
కమర్షియల్ అయిపోయింది. అప్పట్లాగా ఉంటే అండి మీరు అన్నట్టు మనం చెప్పచ్చు. ఇప్పుడు సినిమాలు కమర్షియల్ అయిపోయాయి. కమర్షియల్గా ఇప్పుడు వాళ్ళు టూ పీస్ డ్రెస్ వేస్తేనే సినిమాకి వస్తున్నారు. ఎందుకు? అప్పుడు సపరేట్ ఐటమ్ సాంగ్స్ ఉండేవి, ఐటమ్ గర్ల్స్ ఉండేవారు. ఐటమ్ గర్ల్ అని అనకూడదు, సారీ. అంటే వాళ్ళు ఐటమ్ సాంగ్స్ చేయడానికి జ్యోతిలక్ష్మి గారు, జయమాలిని గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు చేసేవారు. అది ఇప్పుడు లేదు, హీరోయిన్లే అందరూ వాళ్ళు చేయాలి. ఇప్పుడు వీళ్ళు డబ్బులు మిగులుతున్నాయా లేకపోతే షార్ట్ డ్రెస్ వేసుకుంటే వీళ్ళు గాలి ఆడుతుందా అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. సో ఇవన్నీ మాట్లాడితే బోర్డు వస్తాయి. కాకపోతే ఇండస్ట్రీ మీద ఎక్కడైనా ఉన్న మచ్చ అదే. టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, మీరు బాలీవుడ్ ఎక్కడ చూసుకోండి, ఏది చూసుకున్నా ఉంది. కానీ ఇండస్ట్రీలో అమ్మాయిలు వెళ్ళాలి అంటే ఎగ్జాంపుల్ నేను చెప్తానండి, ఎవడేమనుకున్నా నాకు అనవసరం ప్రపంచంలో. వాడు నన్ను తిట్టుకున్నా అనుకున్నా సరేరా నీకు నచ్చినట్టు చేసుకో, నీకు తల్లి చెల్లి అక్క ఉంటారు, ఎవరు నచ్చినట్టు కామెంట్స్ పెట్టుకోండి, మీరు ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకి పెట్టుకోండి, ఏదన్నా నాకు ప్రాబ్లం కాదు. అందరూ స్పందించిన వీడు వస్తుంది. నీకు సమాజం మీద లేదు, నాకు సమాజం మీద ఆ మాత్రం అవేర్నెస్ ఉంది కాబట్టి నేను వచ్చి మాట్లాడుతున్నా, నీకు అది కూడా లేదు. కానీ ఈరోజు మనం చేసిన క్యారెక్టర్స్ని బట్టి ఆ మనిషి క్యారెక్టర్ని అంచనా వేయకూడదు. నేను బాబీ క్యారెక్టర్ చేశాను కదా అని ప్రతిరోజు ఆవిడ తాగుతూ తిరుగుతుంది అని చెప్పేసి నా మీద నిందలేసిన వాళ్ళు ఎంతమంది లేరు? నాకు అసలు కనీసం నా అంత కూడా స్మెల్ తెలియదు ఈ రోజు దాకా. ఎంతమంది నన్ను ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారు, ఎంతమంది ఎన్ని రకాలు మాట్లాడారు. నేను చేసేది ఒక్కటి కూడా ఎప్పుడు బయటికి రాలేదే. మంచి పనులు అన్ని చెడ్డవే తీసుకొచ్చారు ఏది మాట్లాడినా.